హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో ఫ్రెండ్స్ మీకు బ్యూటిఫుల్ మైక్రో ప్లేటెడ్ గ్యారంటీ తాళి చైన్స్ ప్లస్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్తో పాటుగా ఒక బ్యూటిఫుల్ ఆఫర్ కూడా ఇస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ తాళీ చైన్ అండి. ఈ వీడియోలో మీరు థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే కనుక మీకు వచ్చే బ్యాంగిల్స్ మోడల్స్ అండ్ మీకు ఆఫర్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇవి మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్, ప్రీమియం క్వాలిటీతో హై ఎండ్ పాలిష్తో మనం మేక్ చేయించిన బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి ఇవి. వీటిలో డిజైన్స్ అనమాట, అంటే two four, two six, two eight సైజెస్లో different different designs ఉన్నాయి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేవి మీకు థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ ఆఫర్లో వచ్చేస్తాయి అనమాట. ఓకే, ఇవైతే మీకు మ్యాక్సిమం సెవెన్ ఫిఫ్టీ పడతాయండి ఇట్లా బ్రాడ్గా ఉన్నవి. కాకపోతే ఇవి టూ ఫోర్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇంకా different different kind of designs ఉన్నాయి. బట్ సైజెస్ అయితే మనకి ఒక్కొక్కటి అట్లా ఉన్నాయి కాబట్టి నేను ఇలా మీకు ఆఫర్లో సెట్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఆఫర్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఆఫర్ కాకుండా సేల్కి పెట్టిన ఐటమ్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. వీడియో అయితే మిస్ చేయకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే, సో ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇది మొత్తం కూడా మనకి త్రీ డిజైన్స్. ఇంకా మనకి ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, బట్ అన్నీ చూపించలేను కదా, మీకు మామూలుగా శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. మీరు గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేవి ఆఫర్గా వచ్చేస్తాయి అనమాట. ఆఫర్ అయితే ఈరోజు రేపు నైట్ వరకు, అంటే టూ డేస్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మీరు పర్చేస్ చేయాలి అనుకున్న ఐటమ్స్తో పాటుగా గిఫ్ట్ పిక్ కూడా కంపల్సరీ తీసుకొని స్క్రీన్ మీద watsapp నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా. ఫస్ట్ బ్యూటిఫుల్ తాళీ చైన్ అండి. ఈ మోడల్ మనకి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది, చాలా బాగుంటుంది. మంచి trendy black beads sorry trendy thali chain అనమాట. సో మనకి ఇక్కడ గ్రీన్ స్టోన్స్తో సైడ్ మోపు డాలర్ వస్తుంది. అండ్ చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ఇక్కడ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా మనకి లాంగ్ లెంత్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, స్టోన్ క్వాలిటీ కానీ అండ్ మనకి చైన్ ఫినిషింగ్ కానీ గోల్డ్ లుక్లో ఉంటుంది. లెంత్ కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. పుస్తలు కూడా కట్టుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ చైన్ లాగా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping అండి. సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు, బట్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే కనుక మీరు థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకోవాలి. థౌజండ్ అబవ్ మీరు ఏవైనా పర్చేస్ చేసుకోవచ్చు అండి. రెండు తాళీ చైన్స్ తీసుకోవచ్చు, లేదంటే బ్లాక్ బీడ్స్ తీసుకోవచ్చు, లేదు అంటే ఒక తాళీ చైన్ ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నా కానీ మీకు బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. మొత్తం మనకి ఒక సెట్ లాగా వచ్చేస్తాయి అనమాట. అకేషన్కి కానీ ఫంక్షన్స్కి అట్లా మొత్తం మనకి ఇంకా వెతుక్కోకుండా తాళీ చైన్, బ్లాక్ బీడ్స్, బ్యాంగిల్స్ అంతా ఒక సెట్ లాగా మనకి అరేంజ్ అవుతుందని చెప్పేసి ఆఫర్ పెట్టాను. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Seven working days delivery time అండి. లోకల్ అయితే మీకు వెంటనే డిస్పాచెస్ ఉంటాయి, వన్ ఆర్ టూ డేస్లోనే వచ్చేస్తాయి. లోకల్ అంటే లోకల్ మీన్స్ Guntur, విజయవాడ, మంగళగిరి ఈ ఏరియాస్ అన్నిటికీ కూడా టూ డేస్లో మ్యాక్సిమం చేరిపోతాయి. కొన్ని అయితే నెక్స్ట్ డేనే చేరిపోతున్నాయి. అండ్ ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు.
ఇది థర్టీ ఇంచెస్ అండి. ఇది మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఈ డిజైన్ వస్తుంది. సన్న డిజైన్సే ఇవన్నీ కూడా సన్న డిజైన్సేనండి. ఇలా ఉంటుంది బాక్స్ మోడల్లో ఇలా వస్తుంది. Thirty inches length. ఇది కూడా అంతేనండి. మీరు డైలీ పర్పస్ యూజ్ చేసుకున్న సిక్స్ మంత్స్ కలర్ గ్యారంటీ ఉంటుంది. హాట్ వాటర్ అది తగలకుండా ఉంటే ఇంకా ఒక రెండు మూడు నెలలు ఎక్కువే వస్తుందన్నమాట, పార్టీ వేర్ లాగా యూజ్ చేసుకుంటే. ఓకేనా? సో ఇది కూడా అంతే, మీకు six fifty rupees free shipping, thirty inches లెంత్లో. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Six fifty rupees free shipping. Next వచ్చేసి ఇది కొబ్బరి తాడు మోడల్ అండి. ఇది కూడా మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. సిక్స్ మంత్స్ కలర్ గ్యారంటీ ఉంటుంది డైలీ వేర్ యూజ్ చేసుకున్న. ప్రైస్ వచ్చేసి మీకు five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డిజైన్ అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో మీరు చెక్ చేసుకొని డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ అంతా చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. ఓకేనా? Five fifty rupees free shipping. ఇదైతే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ఉంటుంది, థర్టీ ఉండదు కానీ ట్వంటీ ఎయిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. Five fifty rupees free shipping. అన్ని సైజెస్లో ఉన్నాయన్నమాట. Twenty six, twenty eight, thirty అట్లా అన్ని సైజెస్లో ఉన్నాయి. మీకు నచ్చినవి బుక్ చేసుకోండి. అండ్ థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే మీకు బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో వస్తాయి. అండ్ అలాగే ఇందాక మీకు చూపించిన గ్రీన్ స్టోన్ మోడల్లోనే ఇది వైట్ స్టోన్ అండి. సో వైట్ స్టోన్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. వైట్ కూడా చాలా బాగుంది. ఇలా వైట్ కూడా చాలా చాలా బాగుంది. Six fifty rupees free shipping. ఇది కూడా అంతే, మీకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే వస్తుంది length. Six fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. High end quality, stone quality కూడా చూసుకోండి, అలాగే ఫినిషింగ్ కూడా చూసుకోండి. చాలా చాలా బాగుంటుంది. Six fifty rupees free shipping. Next వచ్చేసి సైడ్ మనకి మల్టీ కలర్ స్టోన్ బాల్స్తో వస్తుందన్నమాట. ఇది కూడా అంతేనండి, మనకి కొబ్బరి తాడు మోడల్లోనే ఉంటుంది. ఇది ఒక చేతాళము, అన్నీ కూడా మనకి గోల్డ్ కాపీ డిజైన్స్. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఓకేనా? Twenty six or twenty seven ఉంటుంది, ట్వంటీ ఎయిట్ ఉండకపోవచ్చు, ట్వంటీ సిక్స్ అబోవ్ ఉంటుంది. ఇలా మనకి మల్టీ కలర్ స్టోన్స్తో సీజెడ్ బాల్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. ఇది కూడా వేసుకున్నా కానీ మనకి మంచి గోల్డ్ లుక్ ఉంటుందండి. అండ్ ఆఫ్లైన్లో కూడా ఇవి చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడైతే మీకు ఆఫర్లో ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. Twenty seven inches వరకు అయితే ఉంటుంది length. Six fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. మైక్రో ప్లేటెడ్లోనే సింపుల్గా మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే, జస్ట్ అలా వేసుకొని తీసుకోవడానికి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే కనుక మీరు ఇవి ప్రిఫర్ చేయొచ్చు. Six fifty rupees free shipping. Next వచ్చేసి నులకతాడు మోడల్ అంటారు కదా, సో చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి ఇది. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది. లైట్ వెయిట్ నులకతాడు మోడల్. సో ఓల్డ్ మోడల్ ఇది. ఇది అసలు వెయిట్ ఉండదు అండ్ మెత్తగా ఉంటుందండి. వేసుకున్నా కానీ వేసుకున్నట్లు అనిపించదు, చాలా బాగుంటుంది. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సిక్స్ మంత్స్ వరకు కలర్ గ్యారంటీ ఉంటుంది. హాట్ వాటర్ వాటర్ అది తగలకుండా ఉంటే కనుక ఇంకా ఒక one one or two months ఇంకా ఎక్కువ వస్తుంది పాలిష్ అనేది. స్వెట్కి అట్లా కూడా మీకు ప్రాబ్లం ఏమీ రాదు.
నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇప్పుడు నేను సైడ్ డాలర్స్ చూపించాను కదా, సో వాటికి డాలర్ లేకుండా ప్లెయిన్ చైన్స్ కావాలి అనుకుంటే కనుక ఇవి ప్రిఫర్ చేయొచ్చు. ఇది కూడా అంతే, మనకి దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుంది. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. పాలిష్ కూడా బాగుంటుందండి. చేతాళం కూడా మనకి గోల్డ్ లుక్ ఉంటుంది. Five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే పంచలోహం బ్యాంగిల్స్ ఆఫర్లో ఉన్నాయి. సో థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం బ్యాంగిల్స్ ఆఫర్గా వచ్చేస్తాయి అనమాట. మీరు సైజ్ మెన్షన్ చేస్తే చాలండి. కలెక్షన్ మనకి మోడల్స్ అయితే నా చాయిస్ ప్రకారం, నా రిక్వైర్మెంట్ ప్రకారమే పంపిస్తాను. అండ్ సేమ్ ఆఫర్ మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా వచ్చి తీసుకోవచ్చు. Guntur S V N colony sixth line, J K C college road వైపు అనమాట, సిక్స్త్ లైన్. ఇటు వస్తే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, గుజ్జనగుండ్ల వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్డు వస్తుంది. లేదు ఇటు సైడ్ అయితే కనుక జేకేసీ కాలేజీ రోడ్డు తగులుతుంది, సుస్మిత డెంటల్ కేర్ ఆపోజిట్ కరెక్ట్గా లైన్ అనమాట, S V N colony sixth line. So మీరు వచ్చి అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే, watsapp కాల్ చేస్తే మిమ్మల్ని మా స్టాఫ్ తీసుకొస్తారు. మీరు హ్యాపీగా ఆఫ్లైన్ ద్వారా షాపింగ్ చేసుకోవచ్చు అండి. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్, ఓకేనా? కొంచెం దూరం నుంచి రావాలి అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ నైన్కి వచ్చినా పర్వాలేదు, ఓకేనా? సో దూరంగా వస్తున్నామండి, దూరం నుంచి వస్తున్నాము, కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే నైన్కి అలా కూడా ఎలా ఉంటుంది. బట్ లోకల్ వాళ్ళు అయితే టెన్ ఆఫ్టరే రండి, ఓకే? సో ఇది వచ్చేసి మనకి చిట్టి లక్ష్మీ కాసులు వస్తాయండి. చిట్టి చిట్టి కాసులు వచ్చేస్తాయి. ఇక్కడ స్టోన్ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే black chain, black beads chain with Bharati chain ప్యాటర్న్లో ఉంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేయండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటేనే మీకు బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూపిస్తాను మీకు బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇదేంటంటే మనకి టూ లైన్స్ కూడా క్రిస్టల్ డైమండ్స్ వచ్చేసి సీజెడ్ డాలర్ వస్తుంది. నిజంగా గోల్డ్ లాగా ఉంటుందండి, చాలా బాగుంది. వేసుకున్నా కానీ మనకి మంచి లుక్ వస్తుంది. Four fifty rupees free shipping, twenty inches లెంత్లో అయితే ఉంటుంది. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి బ్యాంగిల్స్ ఆఫర్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్, సో ఇదొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా మనకి స్టోన్ కలర్, మల్టీ కలర్ స్టోన్స్తో కింద మనకి బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. ట్వంటీ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. Four fifty rupees free shipping. Bharati chain pattern అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. Next వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు చూపించిన దానికి కొంచెం సిమిలర్గా ఉంటుంది. రూబీ స్టోను అండ్ కెంపు పచ్చలు కెంపులు అండ్ ఇక్కడ బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట. భారతీ చైన్ ప్యాటర్న్లో ఉంటుంది. ట్వంటీ ఇంచెస్ లెంత్, లుక్ అయితే గోల్డ్ లాగా చాలా చాలా బాగుంటుందండి. Just four fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
Offline ద్వారా కూడా మీ ఆఫర్ ఈ ఆఫర్ అయితే మీరు పొందొచ్చు. ఓకేనా? ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే కనుక మీకు లోకల్ అయితే one or two days and long అయితే కనుక వన్ వీక్ లోపు డెలివరీ ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లాక్ బీడ్స్తో ఇక్కడ సూత్రం టైప్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది, న్యూ మోడల్ అనమాట. అండ్ విత్ బ్లాక్ స్టోన్ వస్తుంది. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ మనకి ఇందులోనే సిమిలర్ మోడల్ కూడా ఉంది. రెండు సూత్రాలు వచ్చేసి మనకి బ్లాక్ పగడము, రెడ్ పగడము, మధ్యలో పలకసర వస్తుంది. ట్వంటీ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. Three fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో కలెక్షన్స్ అయితే ఇవి. అండ్ ఆఫర్ కూడా ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ని ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి. బాయ్.